అందరికీ నమస్కారం. నా పేరు మాచర్ల గురవయ్య, వరికుంటపాడు రజక సంఘం అధ్యక్షుడిని. ఈరోజు వరికుంటపాడు సెంటర్ నందు రజక ఆత్మగౌరవ ప్రతీక వీరనారి చిట్యాల ఐలమ్మ ఉరఫ్ చాకలి ఐలమ్మ 130వ జయంతి కార్యక్రమం పెద్ద ఎత్తున జరుపుతున్నాం. రజక ఆత్మగౌరవానికి ప్రతీక అయినటువంటి చాకలి ఐలమ్మ స్ఫూర్తిని తెలంగాణ ప్రభుత్వం గుర్తించి అధికారికంగా జరుపుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ రజకుల ఆత్మగౌరవ ప్రతీక అయిన వీరనారి చిట్యాల ఐలమ్మ గారిని కూడా ఇక్కడ కూడా జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వర్తించాలని కోరుతున్నాము. అలాగే రజకులు ఎన్నో విధాలుగా నష్టపోతూ ఉన్నారు. జనాభాలో, బీసీ జనాభాలో దాదాపుగా 20% రాష్ట్రం మొత్తం జనాభా ఉన్న హక్కులకై వచ్చాక ఎక్కడ కూడా సరైన వాటా రావట్లేదు. కాబట్టి ప్రభుత్వాలు కూడా రజకుల మీద చిన్న చూపు చూపిస్తూ ఉన్నాయి. రజకుల హక్కులు మాత్రం కాలు రాస్తూ ఉన్నారు. కనీసం 50 సంవత్సరాలు పింఛన్ ఇవ్వమన్నా నేటికి కూడా లేదు. చాలామంది రజక వృత్తిదారులు రజక కులం మీద, చాకల వృత్తి మీద ఆధారపడి చాకట్ల మూటలు మోసి మోసి వెన్నెముక కూడా వంగిపోయిన దృశ్యాలు చాలా ఉన్నాయి. అలాంటి వాళ్ళకి కూడా ప్రభుత్వాలు పింఛను సదుపాయం కల్పించట్లేదు. అలాగే చాకలి వృత్తి అనేది డైరెక్ట్గా ప్రత్యక్షంగా సంబంధం ఉండేది, అంటే నేరుగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వృత్తి చేయాలి. అలాంటప్పుడు మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి. అలాంటి చట్టంగా అట్రాసిటీ చట్టం చేయమని కూడా చాలా ఏళ్ళుగా పోరాడుతున్నాం. అలాగే ఎస్సీ జాబితాలో చేర్చమని కూడా చాలా ఏళ్ళుగా పోరాడుతున్నాం. కాబట్టి ప్రభుత్వాలు కూడా రజకుల మీద దాడులు జరగకుండా నివారించవలసిన అవసరం ఉంది. అలాగే మొన్న మచిలీపట్నంలో కూడా ఒక రజకుడు ప్రభుత్వం మీద, ప్రభుత్వంలో ఉన్నాయి, విపక్షంలో ఉన్నాయి, ఎవరైనా స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఉంది. దాన్ని కూడా కాలరాస్తూ రజకులు ఎవరైనా ఉంటే ఒక ఇంటో రెండింటోలో ఉన్నారని వాళ్ళైతే ఎవరు ఎవరి మీదకి రారు, వాళ్ళైతే దాడి చేయొచ్చు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కడు పోయి రజకుల మీదనే దాడి చేస్తున్నారు. కాబట్టి రజకులు కూడా ఆత్మగౌరవంతో బతకాలి. కాబట్టి రజకులకి అట్రాసిటీ చట్టం ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ధన్యవాదాలు.